నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
అమాయక రైతులనే టార్గెట్ చేస్తూ 4 నెలల్లో 4 కోట్ల రూపాయల ధాన్యం దండుకున్నారు ఈ ఇద్దరు దంపతులు. అడిగిన వారిపై అక్రమ కేసులు పెడుతూ అరాచకానికి పాల్పడుతున్నారు. కర్నూలు సంతోష్ నగర్లో ఉన్న Kamal rice mill Lakshmi Venkateswara traders owner Banagani Lakshmi, Banagani Guruprasad అనే దంపతులు రాజమండ్రికి చెందిన రైతుల నుండి మార్చి నెలలో సుమారుగా 4 కోట్ల రూపాయల ధాన్యం తీసుకుని 4 వారాల్లో ఇస్తామని 4 నెలలకు పైగా నరకం చూపిస్తున్నారని, రేపు మాపు అంటూ రైతులను మోసపు మాటలతో మభ్యపెడుతూ కాలయాపన చేస్తున్నారు.
తాళం మాకేంటి సార్? అంత పని చేసి ఈ దుస్థితి ఎందుకు వస్తుంది సార్ మాకు?
తాళం వాళ్ళ దగ్గర ఉందండి. తాళం వాళ్ళ దగ్గర ఉందండి. కాకపోతే మేము లాక్ వేయద్దు, మేము ఇక్కడే కూర్చుంటాం అంటున్నాం.
మేము మా వాళ్ళు ఇక్కడే కూర్చుంటారండి, మాకు సీఏ గారు లాగేసుకుంటారు.
వాళ్ళు లాకేసుకుంటారు, ఏమేసుకుంటారు, మీకెందుకు?
మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పెట్టు, మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే
నా పేరు అడ్డాకుల నాగేశ్వరి. నేను ఎంఆర్పిఎస్ రాయలసీమ జిల్లాలకు అధ్యక్షురాలిగా ఉన్నాను. ఈరోజు మార్నింగ్ నాకు రాజమండ్రి వాసవులైనటువంటి రైతులు కొంతమంది మాకు ఫోన్ చేశారు. మా ఇక్కడ ఉన్నటువంటి అతని పేరు ఏం పేరమ్మా?
గురుప్రసాద్ అండి.
గురుప్రసాద్ అండి.
ఈయన పేరు, మిల్లాయన పేరు గురుప్రసాద్.
గురుప్రసాద్ అనే వ్యక్తి కర్నూలులో
సంతోష్ నగర్
సంతోష్ నగర్ లో ఉన్నారు. వీళ్ళది godown, rice mill godown వచ్చేసి బళ్ళారి ఇది ఈనాడు ఆఫీసు దగ్గరలో ఉంది.
rice mill, బల్లా చౌరస్తా,
వీళ్ళు విశాఖపట్నం రైతుల నుంచి వడ్లు తీసుకొని వచ్చేసి రాజమండ్రి రైతుల నుంచి వడ్లు తీసుకొని ఇక్కడికి తెచ్చుకున్నారు.
రాజమండ్రి రైతులు.
వాళ్ళకి అమౌంట్ ఇవ్వకుండా వాళ్ళకి చెక్కులు కొన్ని లెటర్ ప్యాడ్లు రాసి ఇచ్చినారు. అయినా వడ్లు ఇవ్వకుండా వాళ్ళు కేసు ఇచ్చినప్పటికీ ఈ రోజు రేపు అని చెప్పేసి వాళ్ళకు కాలయాపన చేస్తున్నారు. పోలీసుల వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళనే ఈ రోజు వస్తాం రేపు వస్తాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వీళ్ళకు నెల రోజులైంది కంప్లైంట్ ఇచ్చి, ఇంతవరకు ఎటువంటి న్యాయం వీళ్ళకు జరగలేదు. కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గరికి వీళ్ళంతా వచ్చి నాకు ఫోన్ చేశారు. నేను ఇక్కడికి వచ్చినాను. వాళ్ళ రాని పక్షంలో, వాళ్ళు డబ్బులు ఇవ్వని పక్షంలో మరి 100కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళని ఇక్కడికి పిలిపించుకొని వాళ్ళని స్టేషన్ కి తీసుకువెళ్ళడం జరుగుతా ఉంది. కాబట్టి ఈ యొక్క విశాఖపట్నం రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి మనవి చేసుకుంటున్నాను. వీళ్ళు ఎందుకంటే తిని తినగానకుండా వీళ్ళు పంటలు పండించి మరి వాళ్ళు ఏదో 10 రూపాయలు వస్తాయి అని చెప్పేసి ఇంత దూరం వాళ్ళు చేసుకున్నారు. ఈ రోజున వాళ్ళు తిండి లేక నీళ్ళకు కూడా కష్టమయ్యి, వాళ్ళ ఛార్జీలకు కూడా కష్టమయ్యి ఇక్కడనే వాళ్ళు ఉంటూ వాళ్ళ కాపలా కాస్తూ వాళ్ళకు అడుగుతున్నారు, డబ్బులు ఇవ్వండి, మాకు న్యాయం చేయండి అని అన్నప్పటికీ కూడా మరి తను ఇక్కడ రైస్ మిల్ అతను ఒప్పుకోక చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఏమన్నానంటే వాళ్ళ బంధువులకి వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి బెదిరించడం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ అన్లోకల్ కాబట్టి భయపడుతూ మమ్మల్ని ఆశ్రయించారు. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, అయ్యా ఎస్పీ గారు, అయ్యా డిఎస్పీ గారు, సిఐ గారు, ఈ రైతులకు, విశాఖపట్నం రైతులకు న్యాయం చేయమని, రాజమండ్రి రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి నేను మీకు నమస్కారం చేస్తూ తెలియజేసుకుంటున్నాను.
ఎవరైనా మా డబ్బులు మాకు ఇవ్వండి అని గట్టిగా అడిగిన వాళ్లపై దంపతులు బెదిరింపులతో దాడులకు దిగుతున్నారు. విసిగిపోయిన రైతులు మాకు డబ్బులైనా ఇవ్వండి, లేదా మా ధాన్యం మాకు తిరిగైనా ఇవ్వండి అని వేడుకుంటున్నారు. మేము పండించిన ధాన్యం గోదాంలో దాచి ఉంచారని, కనీసం మా ధాన్యం మాకు తిరిగి ఇవ్వండి, లేదంటే ఇక్కడ నుండి వెళ్లేదే లేదు అంటూ రైస్ మిల్ ముందు భారీగా నిరసన చేపట్టారు. మేము ఎంతో కష్టపడి పండించిన మా ధాన్యం తీసుకొచ్చి మాకు డబ్బులు ఇవ్వకుండా ఇన్ని కష్టాలు పెడుతూ ఆర్థికంగా, మానసికంగా మమ్మల్ని బాధ పెడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లేదండి రాజమండ్రి రోడ్లో అయితే నేను కౌలు రైతునండి.
ఉండమను ఉండమను
నేను ఒక రైతు ఒక సావుకారికి ధాన్యం ఇచ్చానండి. ఆ సావుకారు ఇక్కడికి షిఫ్టింగ్ చేసి ఈ యొక్క గొడవంకి ఇక్కడ పెట్టారండి.
ఉండమను, పోవద్దు, మనం పోవద్దు, పోవద్దు.
అయితే ఈ యొక్క రైస్ మిల్ ఆయన గత 5 నెలల నుంచి మాకు అదిగో ఇస్తాను ఇదిగో ఇస్తానని చెప్పి అంటే అదే సావుకారు మాకు అదే సమాధానం చెప్తున్నాడండి. ఈయన ఏమన్నా వాడేసుకున్నాడేమో అని చెప్పేసి మేము ఆ సావుకారిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తీరా ఇక్కడ తీసుకొచ్చేటప్పటికి ఈ యొక్క మిల్లర్లో ఈయన ఏమంటున్నాడంటే ఒకరికి కాదు ఇద్దరికి కాదు చాలా మందికి ఇవ్వాలండి. ఆయన మేము అన్ని చూసేటప్పటికి మాకు భయం వేసి ఈ యొక్క ఇక్కడ కర్నూలు జిల్లాలోనే మేడం గారిని కలవడం జరిగింది. అలాగే ఎస్పీ గారిని రాత్రి కలవడం జరిగిందండి. జరిగితే ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా డబ్బులు ఇవ్వాలి ఈయన అని చెప్పేసి మేము అనుకుని మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడికి వచ్చి కూర్చోవడం జరిగిందండి. మాకు ధర్నా చేయడం జరుగుతుంది. అయితే మాకు ఏం చేయొద్దండి, మాకు మేము పండించిన డబ్బులు మాకు ఎంత అయితే అంత ఇవ్వండి, అంతే. మాకు రూపాయి కూడా ఎక్కువ వద్దండి. మాకు న్యాయం కావాలండి, అంతేనండి. మాకు ఈ కర్నూలు జిల్లా వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అందరినీ కూడా మేము ఇదే వేడుకుంటున్నామండి. నమస్కారం.
ఇప్పుడు లారీలు ఎన్ని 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 లారీలు రోడ్లు పెట్టినారు ఇక్కడ మీరు?
మేము వచ్చేసి నా వచ్చంగా 4 లారీలు వేసానండి. అలాగే ఈయన మట్టికి ఈయన వేసాడండి, ఈయన మట్టికి ఈయన వేసాడండి, ఈయన మట్టికి ఈయన వేసాడండి, ఈయన గాడలండి.
వరకు 4 కోట్లు సుమారు,
మొత్తం చాలా మట్టికి చుట్టుపక్కల అందరూ కూడా వేసామండి.
4 కోట్లు సుమారు.
ఎంతమంది రైతులు ఉన్నారు మీరు?
మేము ఇంచుమించు 15 మంది రైతులు ఉన్నామండి. 15 మంది రైతులమండి.
ఇంకా అక్కడ ఇంకా 150 మంది ఉన్నారు.
మిగతా వాళ్ళు రాలేకపోయారండి, ట్రైన్లో ఉన్నారు. ట్రైన్లో ఉండి ఈ యొక్క సమయానికి చేరుకోలేకపోయారండి.
600 కిలోమీటర్లు రావాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
సాయంత్రానికి వస్తారండి. 3 రోజుల నుంచి మేము ఈయన మా ఇంటికి ఈయన చూస్తేనండి ఇంటికి తాళం వేస్తుంటుందండి.
3 రోజులు కూడు లేక
ఎక్కడికి వెళ్తున్నాడో తెలుస్తలేదండి, ఎక్కడికి వస్తున్నాడో తెలుస్తలేదు. తెల్లగట్లా వచ్చండి, 4 గంటలకు వచ్చి కూర్చున్నామండి మేము. హఠాత్తుగా వచ్చాడండి. ఈ లోగా వచ్చేటప్పటికి
ఇప్పుడు లోడ్లు వడ్లు ఉన్నాయంటున్నాడా లేవంటున్నాడా?
మిల్లో ఒడ్లు ఉన్నాయండి.
గోడలో ఉన్నాయండి. ఆ గోడలో ఓట్లు అండి ఇన్ని రోజులు ఉండటంలో అవి పాడైపోవడానికి కారణం కూడా ఉంటదండి. అయ్యే మాకు ఇమ్మంటున్నామండి. మేము వేరే దిక్కున అమ్ముకునండి, మా డబ్బులు ఏమి చేసుకుంటామని చెప్పి మా ధాన్యం మాకు ఇవ్వండి చాలు, మాకు ఎక్కువ కూడా వద్దండి.
డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, ధాన్యం ఇచ్చేయమంటున్నాం. మా ధాన్యం మాకు ఇచ్చేస్తే సరిపోద్దండి. డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, ధాన్యం
మా ధాన్యం మాకు ఇవ్వండి. ఒకవేళ డబ్బులు లేని పక్షాన, డబ్బులు ఉండవండి, డబ్బులు లేని పక్షాన మా ధాన్యం మాకు ఇవ్వండి చాలు. ఇదేనండి.
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పు.
నా పేరు రాజు అండి, రాజేష్ అండి. నా పేరు రాజు అంటారండి. మా తొర్రేడండి, రాజమండ్రి రూరల్ అండి.
అయితే లక్ష్మీ గురుప్రసాద్ దంపతులకు గతం నుండి అనేక మంది రైతులను, వ్యాపారస్తులను మోసం చేస్తూ దాడులు చేసి ఆ ప్రాంతంలో ఐపీ పెట్టి మళ్లీ ఇక్కడికి వచ్చి అదేవిధంగా మోసాలకు పాల్పడుతున్నారని, వీరిపై ఇక్కడ కూడా అనేక కేసులు నమోదై ఉన్నాయి కాబట్టి వీరిపై తక్షణమే కఠిన చర్యలు చేపట్టాలని, దాచిన రైతుల ధాన్యం తిరిగి రైతులకు ఇవ్వాలని రైతులతో పలు ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
మాది రాజమండ్రి రూరల్ తొర్రేడండి. మేము వ్యవసాయం కౌలుకి చేసుకుంటామండి. అయితే మాకు సావుకారులు అందరూ కూడా బాగా నిలువండి. అయితే మేము ఏం చేసామంటే సావుకారికి ధాన్యం ఇస్తే ఆ సావుకారు ఈయన మంచోడు వ్యక్తి అని చెప్పి గురుప్రసాద్ ఈయనకి తోలేడండి. ఈ గురు కర్నూలు ఈయన ఎప్పుడు చూసినా రోజు రేపు రేపు అని 5 నెలల నుంచి అలాగా రోజులు గడుపుతూనే ఉన్నాడండి. మేమేమో చాలా నష్టపోయి ఉన్నామండి. అయినా మా డబ్బుల గురించి ఏటని చెప్పి నిలదీస్తే ఇక్కడికి వచ్చేటప్పుడు చూసేటప్పటికి ఇక్కడ ఏమీ కనపడతలేదండి మాకు. ఇదేటని అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ఏం పీక్కుంటారో పీక్కోండి అన్న అక్కడికి ఆయన మాట్లాడటం జరిగిందండి. ఇలా కాదని చెప్పి మేము రైస్ మిల్ కాడ కూర్చోవడం జరిగిందండి. అయితే మాకు ఏం వద్దండి, మాకు ఆయన దగ్గర డబ్బు లేకపోతే అండి మేము 54 లారీలు తోలేమండి. దగ్గర దగ్గర 15 మంది రైతులు అండి.
చుట్టుపక్కల 50 మంది గ్రామస్తులు,
చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం అందరం కలిపండి వచ్చామండి. ఇంకా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడికి. అయితే మాకు ఏం వద్దండి, ఆయన దగ్గర డబ్బు లేకపోతే ఆల్రెడీ గొడవంలో సరుకు ఉందండి, మేము చూడడం జరిగింది. ఆ సరుకు ఇప్పిస్తే అండి మేము తక్కువకో ఎక్కువకో మేము అమ్మేసుకుని మేము బయటకు పోతామండి. మాకు నష్టపోయినా పర్లేదండి. మా అయితే మొత్తానికి నష్టపోయింది కన్నా ఎంతో కొంత నష్టం జరుగుతుందండి, జరగదని మేము అనమండి.
ఎంతో కొంత న్యాయం జరగాలి.
అయితే ఒకటండి, ఏంటంటే ఇంకా గుడ్డోడు మెల్ల మెల్లోడు మేలు అన్నట్టు మేము ఏదో రకంగా మేము ముందుకే పెడతామని చెప్పేసి మేము అనుకునండి వచ్చామండి. వస్తే ఇక్కడ తీరా వచ్చి చూసేదాడికి ఈ గురుప్రసాద్ అన్న వ్యక్తి అప్పుడే గత 5 రోజుల నుంచి మాకు కనపడతలేదండి. మాపులు బస్ స్టాండ్లు అంటే గట్రా కూర్చునండి, బస్ స్టాండ్లు అంటే అక్కడ ఇక్కడ కూర్చున్నామండి.
స్టేషన్లు అంటే బస్ స్టాండ్ అంటే కూర్చున్నామండి. అక్కడ పడుకుని ఇక్కడ పడుకుని
తెల్లగట్ల వచ్చాడని చెప్పేసి అనుకునండి. ఇక్కడికి వచ్చి చూస్తే ఆయన ఉన్నాడండి. ఈ గేటు కొడితే గేటు కూడా తీయలేదు. అలాగే తెల్లగట్ల ఆ గేటు కాడ కూర్చున్నామండి మొత్తం అందరం ఉండండి. 3ంటికి వచ్చామండి. 3ంటి కాడి నుంచి 5 దాకా గేటు తీయలేదండి. 5ంటికి లోనికి వచ్చి చూస్తే ఇస్తాంలే వెళ్ళనా తర్వాత చూద్దాంలే అంటున్నాడండి. అలా కాదండి బాబు, మేము చాలా నష్టమని అంటే
వచ్చి పీకాల.
వచ్చి బేకాలం ఏం చంపేస్తారా, కొట్టేస్తారా?
ఏం కూడా పీక్కోండి అన్నాడండి. అనేటప్పటికి మేము ఇక్కడ కూర్చోవడం జరిగిందండి. ఈలోగా కానిస్టేబుల్ గారు, ఎస్ఐ గారు కోరంపిండి ఆయన తీసుకురమ్మంటే మా యొక్క సావుకారు వాళ్ళు కలిపి స్టేషన్ కాడికి వెళ్ళారండి. మేము ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అండి. మాకు ఇక్కడ ఎవరో కూడా తెలియదండి.
ఒక రూపాయి కూడా గారి లేదు, కూలీ లేవు, మనుషులు లేవు.
మాకు మీడియా మిత్రులు ఇక్కడ దగ్గర ఉన్నటువంటి సహాయ సిబ్బంది మొత్తం అందరూ కూడా మాకు ఇక్కడ చాలా మంది సోదరులు కలిసారండి, రైతు సోదరులు మొత్తం అందరూ కూడా మీకు మేము సపోర్ట్గా ఉంటామని చెప్పేసి అన్నబట్టి మేము ఇక్కడ కూర్చోవడం జరిగిందండి. మరి మాకు ఏదో న్యాయం మీరు మీడియా మిత్రులు, పోలీస్ శాఖ వారు, అలాగే న్యాయస్థానం మొత్తం అందరూ, కర్నూలు సిబ్బంది మొత్తం అందరూ కూడా మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. మరి నా పేరు రాజేష్ అండి.
ఎంతమంది రైతులు మోసం చేశారు?
మేము మొత్తం 15 మంది అండి. 15 మందికి 10 మంది వచ్చామండి. ఇంకా 5 మనుషులు ఇంకా వస్తున్నారండి.
అంటే 15 మందికి ఒక్కొక్కరి దగ్గర ఎంత తీసుకున్నావు? ఒక్కొక్కరు రైతు దగ్గర ఎంత
ఒక్కొక్క రైతు అండి దగ్గర దగ్గర నేను బచ్చంగా 5 లారీలు సరుకు ఎత్తానండి. 5 లారీలకి నా 10 లక్షలు అండి
ఉంటుంది? 5 లారీలు వాల్యూ ఎంత ఉంటుంది?
40 లక్షలు.
నాకు
ఒక్కొక్కరు 25 లక్షలు.
ఇంకా ఉన్నారండి.
ఇంకా ఇంకా రైతులు వచ్చే వాళ్ళు ఉన్నారండి. చిన్న చిన్న రైతులు అండి, 50, 35 లక్షలు, తర్వాత దగ్గర 50,000 రైతు కూడా ఉన్నారండి.
5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 30 లక్షలు, 45 లక్షలు.
ఇందులోనే చిన్న చిన్న రైతులు కూడా ఉన్నారండి.
అంటే మీరు ఇతనితో బిజినెస్ చేయబట్టి ఎన్ని రోజులు అయింది?
మీ ఇదంతా బిజినెస్ అంటే మాకు మూడో నెల అండి ఇది.
మూడో నెల, మూడో నెలల నుంచి
3 నెలలు.
మేము రైతులు అండి.
స్టార్టింగ్ నుంచి మా దగ్గర
ఎప్పుడైనా ఇచ్చారా? ఎప్పుడైనా ఇచ్చారా?
మేము ఎప్పుడు కూడా ఇవ్వలేదండి.
డబ్బులు మీరు ఒకసారి 3 నెలలు బిజినెస్ చేశారు కదా, ఒకసారైనా మీకు ఇచ్చారా?
మాకు కొద్దిగా ఇచ్చాడండి.
ఈయనతో
ఇంకా అప్పటి నుంచి కూడా
ఎంత సరుకు తీసుకున్నా, ఎంత సరుకు తీసుకున్నా ఎంత ఇచ్చాడు?
4 కోట్ల రూపాయలు.
మాకు న్యాయం జరగాలి,
మా డబ్బులు కానీ లేకపోతే మా ధాన్యం కానీ మాకు ఇవ్వాలండి. మాకు ఇచ్చేస్తే చాలండి మీరు అందరూ కలిసి.
Okay, right, thank you. మీ పేరు చెప్పండి బ్రో.
న్యాయం చేయాలి.
నా పేరు సాయి కిరణ్ అండి, మాది కాడాలండి, రాజమండ్రి అండి, ఈస్ట్ గోదావరి.
రైట్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.